ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా ఈ triple S astro channel solution చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గ్రహాల గమనాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది దాకా శని కుంభరాశిలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా మీనంలోనూ సంచరిస్తాడు. అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు దాకా వృషభంలోను, అలాగే తిరిగి అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ నాలుగు వరకు కర్కాటకంలోను, తిరిగి డిసెంబర్ నాలుగు నుంచి సంవత్సరం అంతా మిథునంలోనూ సంచరిస్తాడు. అలాగే రాహువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు మీనంలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా కుంభంలోనూ సంచరిస్తాడు. అలాగే కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు కన్యలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా సింహంలోనూ సంచరిస్తాడు. ఈ విధమైనటువంటి గ్రహాల గమనాన్ని బట్టి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే ముఖ్యంగా వీళ్ళకి శుభాశుభ మిశ్రమంగా ఉండబోతోంది. ప్రథమార్థం కంటే కొంచెం ప్రథమార్థంలో కొంచెం చిక్కులు అన్ని రంగాల వారికి, విద్యార్థులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఉప లేదు ఉద్యోగస్తులకు కానివ్వండి, అవివాహితులకు కానివ్వండి, ఎవరికైనా సరే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ప్రథమార్థంలో కొంచెం చికాకులు తప్పవు. ద్వితీయార్థము యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆరుద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే, అది కూడా ముఖ్యంగా ఎవరైతే సైన్స్ విద్యార్థులు ఉన్నారో వీళ్ళకి ఈ సంవత్సరం కొంచెం ఫలితాలు అనుకున్న ఫలితాలు వచ్చే, అంటే సాటిస్ఫాక్టరీ రిజల్ట్ అయితే వీళ్ళకి కనిపించటం లేదు. కష్టం విపరీతంగా కష్టపడాల్సి ఉంటుంది. కష్టపడితే వీళ్ళు అనుకున్న ఎంత కష్టపడితే అంత ఫలితం, కానీ వీళ్ళు కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే అంతగా లభించదు. ఎక్కడో చిన్న నిరుత్సాహం అయితే తప్పకుండా కలిగి తీరుతుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆరుద్ర నక్షత్రం జాతకులైనటువంటి విద్యార్థులకి పనికిరాదు. అరే చదివేసాం మనకేముంది, మనకు అన్నీ వచ్చేసు అని ఎప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండకండి. ఆఖరి నిమిషం వరకు కష్టపడుతూనే ఉండండి. ఆ కష్ట తగ్గ ఫలితం ప్రథమార్థంలో రాకపోయినా ద్వితీయార్థంలో మట్టుకు ఆ ఫలితం కనపడుతుంది.
అయితే ఇబ్బందికర పరిస్థితులు ఏమి ఉండవు చదువుకునే విద్యార్థులకి. కానీ ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన మార్కులు అయితే కలిగే అవకాశం అయితే లేదు. ఎంతో కొంత మీరు అనుకున్న దానికంటే తక్కువే ఉంటుంది ఫలితం. అందుకని నిరుత్సాహం చెందకండి. ఇది నెక్స్ట్ ద్వితీయార్థం నెక్స్ట్ ఇయర్ మీకు ఫలితం అనుకూలంగా ఉంటుంది తప్పకుండా. అందుకని చెప్పి నిరుత్సాహపడకండి, కష్టాన్ని ఎక్కడ వదలకండి. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం అయితే ఉంటుంది. అలాగే ఉద్యోగస్తుల విషయంలో కూడా ఏంటంటే ఉద్యోగంలో అనుకోని మాటలు పడాల్సి ఉంటుంది. మీరు ఎంత కష్టపడినా కానీ మీ శ్రమని గుర్తి మీ ఉన్నతాధికారులు గుర్తించకపోవడం, దానికి తోడు ఏంటంటే ఈ సహోద్యోగులతో అనవసరంగా మాటలు పడడం, ఇలాంటి చికాకులు ఎక్కువగా ఈ ప్రథమార్థంలో ఉంటాయి. మరీ ముఖ్యంగా ఏప్రిల్ నుంచి మే మధ్యన ఈ చికాకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్యపరమైన చిక్కులు కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉదర సంబంధమైన రోగాలు, నేత్ర సంబంధమైన రోగాలు కొంచెం ఈ ఇబ్బంది పెట్టే సూచనలు అయితే కనపడుతున్నాయి. ఇక మే పద్నాలుగు తర్వాత ఎప్పుడైతే గురువు తన రాశి మారి మిథునంలో కంటే మీ రాజ్య రాశిలోకి వస్తాడో అప్పటి నుంచి నెమ్మదిగా పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మే పద్నాలుగు నుంచి కూడా ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఏదైతే మీరు ప్రథమార్థంలో పడిన ఇబ్బందులన్నీ కూడా క్రమేపీ తగ్గుముఖం పడతాయి. అన్నిట్లో అన్ని రంగాల్లో కూడా మీకు అనుకూలంగా అనుకూలత ఎక్కువగా పెరుగుతుంది. ఇక ఎవరైతే అవివాహితులు ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం అంతగా వివాహయోగం అయితే కనిపించట్లేదు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో ఉంటే ద్వితీయార్థంలో అయ్యే అది కూడా అక్టోబరు నుంచి డిసెంబర్ మధ్యలో కుదిరే అవకాశాలు ఉన్నాయి. అది మీ వ్యక్తిగత జాతకంలో వివాహయోగం బలంగా ఉండి ఉంటే. లేకపోతే మటుకు ఈ సంవత్సరం ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అంత వివాహయోగం అయితే కనపడటం లేదు. అలాగే విదేశాలకు వెళ్ళే విద్యార్థులకి అక్టోబర్ తర్వాత మంచి ఫలితాలు అయితే కనపడుతున్నాయి. విదేశీ అవకాశాలు వస్తాయి. మీరు అనుకున్న యూనివర్సిటీలో కానీ మీరు ఏ దేశానికి వెళ్ళాలనుకున్న అవకాశాలు అయితే అక్టోబర్ తర్వాత కలిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ప్రథమార్థంలో మీరు అన్ని ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ నుంచి మే నెలలో బాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆర్థిక పరంగా అనుకోని ఖర్చులు వచ్చి మీద పడతాయి.
మే తర్వాత నుంచి బాగుంటుంది. తర్వాత ఎప్పుడైతే గురువు అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి కర్కాటకంలోకి మీ ద్వితీయ స్థానంలోకి వెళ్తాడో అప్పుడు మీకు చాలా యోగదాయకంగా ఆ రెండు నెలలు కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. ఏదైతే ముందు మీరు ఆరు నెలలు ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు మళ్ళీ మంచి రోజులు అనేవి స్టార్ట్ అవుతాయి. అయితే ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళు రాహుమహాదశలో పుట్టి ఉంటారు. తర్వాత గురు మహాదశ, శని మహాదశ. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉద్యోగస్తులు కానివ్వండి, యువతి యువకులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎవరికైనా రాహు మహాదశ కానీ, గురు మహాదశ కానీ, శని మహాదశ కానీ జరుగుతూ ఉండి ఉంటుంది. అయితే ఎవరైతే విద్యార్థులు రాహు మహాదశ నడుస్తుందో వీళ్ళు ప్రతి శనివారం పక్షులకి ఆహారం తినిపించడం ఒక మంచి పరిహారంగా ఉపయోగపడుతుంది. పక్షులకి ఆహారం తినిపించండి ప్రతి శనివారం కూడా. అలాగే మీ దగ్గరలో ఏదైనా అమ్మవారి దుర్గా అమ్మవారి గుడి ఉంటే వెళ్ళి దర్శనం చేసుకుని రండి. ఇది మీకు మంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాగే గురు మహాదశ కానీ ఎవరికైతే నడుస్తూ ఉందో, ఈ గురు మహాదశ నడుస్తున్న వాళ్ళు ప్రతి గురువారం గోసేవ చేసుకోండి. ముఖ్యంగా మీకు నల్లటి ఆవు లేదా ఎర్రటి ఆవు, ఈ నల్లటి ఆవు కానీ ఎర్రటి ఆవు కానీ గురువారం నాడు గోధుమ రొట్టె తినిపించండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే శని మహాదశ ఒకవేళ ఎవరికైనా నడుస్తూ ఉంటే, శని మహాదశ నడుస్తూ ఉంటే వాళ్ళు ప్రతి శనివారం నాడు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే ఒక నల్ల కుక్కకి గోధుమ రొట్టి తినిపించండి. ఇది ఈ పరిహారాలు పాటించండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, నా ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.